చూడండి, ఇప్పుడు మీకు గోడలు కూడా స్ట్రైకర్ కొట్టిన తర్వాత చాలా బాగా వచ్చినాయి. సో కానీ ఇక్కడ మీకు గమనిస్తే కనుక ఇక్కడ అటాక్ చేసింది చూడండి ఒకసారి. సో ఇక్కడ అటాక్ చేసింది చూడండి. సో అంటే మనకి తెలియకుండా ఒక ఘాట్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది మీరు. సో అంటే ఇలా ఉండిపోయిన తర్వాత మీరు గమనిస్తే కనుక మీరు ఉపయోగం ఉండదు అనమాట. సో మీరు ముందుగానే ప్రివెంట్గా మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా రాకుండా ఉండాలి అంటే మీరు ముందుగానే స్ప్రే చేయకపోతే కనుక సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. సో అందుకు మాత్రమే ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ముందుగానే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మేము చాలామంది ఏముందిలే గుండ గోడ పడుతుంది, సో పిందెలు అవుతున్నాయి సో అనుకుంటూ ఉంటాం. సో ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మనకి ప్రతి పూత పిందె అవ్వాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం లద్దె పురుగు, పచ్చ పురుగుతో పాటు గులాబీ రంగు పురుగుని కూడా మనం నెగ్లిజెన్స్ చేయకుండా ఉంటే మాత్రమే మనకి మనకి కాపు అనేది సెట్ అవుతూ ఉంటుంది. సో మీరు గమనించుకోవచ్చు. సో మనకి బాగా గోల్డ్లు వస్తూ ఉంటాయి, కానీ మనం అవన్నీ అబ్జర్వ్ చేయమన్నమాట. ఓన్లీ కూడా మనకి కాపు సెట్ అయిందా సెట్ అవ్వలేదా, గోల్డ్లు పడిపోతున్నాయి రాలిపోతున్నాయి అనేవి చూసుకుంటూ ఉంటాం తప్ప సో మనం ఎక్కడా కూడా ఆ దశగా మనకి అడుగులు వేయమన్నమాట. సో మీరు గమనించుకున్నట్లయితే సో మనకి ఈ ఈ టైపులో క్వాలిటీ ఉంది అంటే ఖచ్చితంగా కూడా దాంతోపాటు మనం ప్రివెంట్గానే మనం పచ్చ పురుగు లద్దె పురుగు అనేది ప్రతిదీ కూడా ఒక పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరీ మనం స్ప్రే చేసే విధంగా మనం గనక చేసుకుంటే మాత్రమే మనకి ఇక్కడ ఉన్న పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మనకి వెనక్కి తిరిగి చూడకుండా మనకి కాపు సెట్ అవ్వడానికి అయితే కనుక ఎక్కువగా ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు చూడొచ్చు మన పచ్చేను మంచి క్వాలిటీలో ఉంది. సో దాంతోపాటు మనకి కాపు కూడా సెట్ అయ్యే విధంగానే మనకైతే కనిపిస్తున్నాయి. సో గోడలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో కాపు ఇప్పుడు సెట్ అవ్వడానికి అయితే ఇంకా రెడీగా ఉంది. సో ఇప్పుడే మొత్తం ఈ స్టేజ్లో కనుక ఇప్పుడు ఒక కాపు సెట్ అయింది అంటే మళ్ళీ ఇంకొక స్టెప్ కనుక మనం కాపిచ్చుకోగలిగితే మంచి దిగుబడి వచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో మీకు చూడొచ్చు సో ఎలా ఉంది ఏంటిది అనేది మీకు. సో కింద అన్నీ కూడా గోల్డ్ సెట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇదండి ఓవరాల్గా అయితే కనుక. హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతులు అయితే అడగడం జరుగుతుంది, అన్న గులాబీ రంగు పురుగుని ఎలా కంట్రోల్ చేయాలి, సో దాంతోపాటు లద్దె పురుగు పచ్చ పురుగుని కంట్రోల్ చేసే విధంగా ఏదన్నా మంచి మందు ఉంటే చెప్పండి అన్న అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. మనం గతంలోనే ఐకాన్ ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది స్ప్రే చేస్తే లద్దె పురుగు, పచ్చ పురుగు కంట్రోల్ అవడంతో పాటు తెల్లదోమ, పచ్చదోమతో పాటు సో అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ పురుగుకి బాగా పనిచేస్తుంది. సో ఈ పూతలో ఉన్న పురుగుకి కానీ, ఈ గులాబీ రంగు పురుగుకి కానీ ఈ ఐకాన్ ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుందని చెప్పి మనం గతంలో చెప్పడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి కూడా చాలామంది రైతులు అడిగి తీసుకోవడం అయితే జరుగుతుంది. బట్ కానీ క్లారిటీగా ఎక్కడా కూడా లేదు కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి ఐకాన్ ప్లస్ అండి. సో ఈ ఐకాన్ ప్లస్ అనేది మీరు ఒకసారి సింబల్ చూసుకున్నా మీకు అర్థమవుతుంది, ఈగల్ సింబల్ ఉంటుంది. సో ఈ ఐకాన్ ప్లస్ అనేది మీకు మార్కెట్లో కొన్ని ఏరియాల్లో అయితే అవైలబిలిటీ ఉంది. సో ఇది ఏంటి అంటే తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు లద్దె పురుగు, పచ్చ పురుగుని ఎక్కువగా కంట్రోల్ చేస్తుంది. సో దాంతోపాటు గులాబీ రంగు పురుగు. సో వీటన్నిటికీ కూడా చాలా బాగా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో మీరు చూడొచ్చు పత్తి చేను. సో మనం అంతకుముందు స్ట్రైకర్ కొట్టిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు క్లియర్ కట్గా మీకు అయితే చూపించడం జరిగింది. సో అదేవిధంగా గులాబీ రంగుని పురుగుని మనం కంట్రోల్ చేయకపోతే కనుక ఖచ్చితంగా నష్టపోతాం. దాంతోపాటు ఎప్పుడైతే మనకి గోడ వచ్చిందో అప్పటి నుంచే లద్దె పురుగు, పచ్చ పురుగు అనేది అటాక్ చేయడం అయితే ఎక్కువ జరుగుతుంది కాబట్టి సో ఈ ఐకాన్ ప్లస్ అనేది ఎక్కువ రోజులు అనేది మనకి లద్దె పురుగు, పచ్చ పురుగుని కంట్రోల్ చేయడానికైతే కనుక ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి సో కొన్ని రకాల మన మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆశించిన మేర మనకి లద్దె పురుగుని, పచ్చ పురుగుని కంట్రోల్ చేసే విషయంలో ఫెయిల్యూర్ అవుతున్నాయి. దాంతోపాటు గులాబీ రంగుని పురుగుని కూడా మనం కంట్రోల్ చేయలేక పుచ్చు అనేది అధికంగా వస్తుంది. కానీ ఇది మీకు ప్రివెంట్గా ముందుగా మీరు స్ప్రే చేసుకుంటే కనుక ఐకాన్ ప్లస్ ఒక్కటి సరిపోద్ది గులాబీ రంగు పురుగు రాకక ముందు. సో ఈ గులాబీ రంగు పురుగు అనేది మనకి ఎక్కువగా చల్లటి టెంపరేచర్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చల్లబడుతుంది అంటే ఖచ్చితంగా కూడా మనకి గులాబీ రంగు పురుగు అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో చే తోట కూడా ఉధృతంగా కమ్మేసిన పరిస్థితిలో కూడా ఈ పురుగు అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పుడైతే మనం తోట కమ్ముతుంది అనుకున్నప్పుడు సరైన జాగ్రత్తలు, లద్దె పురుగుని, పచ్చ పురుగుని అశ్రద్ధ చేయకుండా దాంతోపాటు గులాబీ రంగు పురుగుని కూడా కంట్రోల్ చేయగలిగితే మాత్రమే మనం కూలీల ఖర్చు అనేది తగ్గుతుంది. పుచ్చు వచ్చిందంటే మనకి కూలీల ఖర్చు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది కాబట్టి సో పుచ్చు రాకుండా మాత్రమే మనం అయితే కనుక ఈ పురుగుకి సంబంధించిన మందులతో పాటు మనం అయితే కనుక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ ఐకాన్ ప్లస్లో కనుక ఇంకా ఉధృతంగా గులాబీ రంగు పురుగు ఉంది, మనకి అసలు ఏ మందు కొట్టినా పోవట్లేదు అనుకున్న టైంలో కనుక వచ్చిన తర్వాత స్ప్రే చేయాలనుకుంటే కనుక మీకు మార్కెట్లో కరాటీ అనేది ఒక ఎకరానికి తీసుకొని సో దాంట్లో ఈ ఐకాన్ ప్లస్ కూడా మీరు కలిపి స్ప్రే చేస్తే, కరాటీ అనేది సింజెంటా కంపెనీది, సో అది ఈ ఐకాన్ ప్లస్ ఈ రెండు వందల యాభై ఎంఎల్ అనేది స్ప్రే చేసుకున్నట్లయితే కనుక మీకు ఎలాంటి గులాబీ రంగు కానీ పచ్చ పురుగు లద్దె పురుగు కానీ ఎలాంటి పురుగు అనేది మీకు చూద్దామన్నా ఉండదు. సో చాలామంది అడుగుతా ఉన్నారన్న, మినువులో కానీ పెసర్లో కానీ మనకి అసలు ఏ మందు కొట్టినా కానీ ఆ పూతలో పురుగు పోవట్లేదు అంటున్నారు. సో అలాంటి పూతలో పురుగు పోవడానికి ఈ ఐకాన్ ప్లస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. సో దీనికి నేను పప్పు ధాన్యాల మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో అది చాలా బాగా పనిచేస్తుంది ఈ ఐకాన్ ప్లస్ అనేది. అసలు దాంట్లో పూతలో ఉన్న పురుగు పెసర్లో కూడా మనకి ఆ పూతలో నుంచి పోవట్లేదు. సో అలాంటి దానికి కూడా ఈ ఐకాన్ ప్లస్ బాగా పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్న పూతలో ఉన్న పురుగుకి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు పోయి సో మొక్కని హెల్తీగా ఉంచుతాం ఉంచడంతో పాటు సో అన్ని లద్దె పురుగు, పచ్చ పురుగు, గులాబీ రంగునికి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా కొట్టుకోదగ్గ మందు ఏంటి అంటే ఈ ఐకాన్ ప్లస్ అనమాట. సో ఈ ఐకాన్ ప్లస్ అయితే కనుక ప్రతి ఒక్క రైతు కూడా మీకు గులాబీ రంగు పురుగు అటాక్ స్టార్ట్ అవుతుంది అంటే ఇమీడియట్గా మీరు స్ప్రే చేయండి. సో చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మనం ఏదన్నా స్ప్రే చెప్పామంటే హండ్రెడ్ పర్సెంట్ మనం రిజల్ట్ చూసి మాత్రమే మనం చెప్తున్నాం కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కనుక ఖచ్చితంగా కలగదు. సో దీనివల్ల ఎలాంటి మీకు విపరీతంగా మనకి చెట్టు పెరిగిపోవడం కానీ లేదంటే కనుక విపరీతంగా పని చేయకపోవడం కానీ అలా ఏముండదు. ఇది చాలా స్ప్రే చేసిన తర్వాత మనకి తోట క్వాలిటీతో పాటు లద్దె పురుగుని, పచ్చ పురుగుని, సో పూతలో ఉన్న పురుగుని, గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. సో ఇది మనం ఎప్పుడైనా కానీ స్ప్రే చేసుకున్నప్పుడు ఒకసారి స్ప్రే చేస్తే కనుక సరిపోదు. సో మీరు ఎప్పుడన్నా మళ్ళీ ఆ సమస్య ఏర్పడిందంటే మళ్ళీ కూడా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దానికంటూ మళ్ళీ కూడా ఒక షెడ్యూల్ అయితే మీ ముందుకైతే అందించడం అయితే జరుగుతుంది. సో ఉధృతంగా ఉన్న వచ్చే అవకాశాలు కనిపిస్తున్నా కానీ ఖచ్చితంగా కూడా ఈ ఐకాన్ ప్లస్కి అయితే కనుక ప్రిఫర్ చేయండి. సో పని చేయకపోతే మళ్ళీ నాకు ఫోన్ చేసి అడగండి, ఎందుకంటే అంత ధైర్యంగా మీకైతే కనుక ఇది పనిచేస్తున్న రివ్యూ చూసి మీకైతే కనుక సైజ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ ఐకాన్ ప్లస్ అనేది స్ప్రే చేసినప్పుడు కంపల్సరీ మీకు అన్ని రకాల పురుగులు పోతాయి. సో గులాబీ రంగు పురుగు కూడా పోతుంది. సో ఉధృతంగా ఉందంటే కరాటీ మిక్స్ చేసి కొట్టండి. సో కరాటీ అందరూ కొట్టరు, కొంచెం మంట పుట్టిద్ది. సో అది పడదు అనుకున్న వాళ్ళు అయితే కనుక దాన్ని ప్రిఫర్ చేయొద్దు. సో మీకు అంత ఉధృతంగా ఉంది తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే ఆ కరాటీ అనేది మిక్స్ చేసి స్ప్రే చేయండి. సో ఎందుకంటే ఆ గులాబీ రంగు ఉధృతంగా ఉన్నప్పుడు మీకు అలాంటిది పడితే మాత్రమే మీకైతే కంట్రోల్ అవుతున్నాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి, అందుకు మాత్రమే నేను మీకు అది ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో మంచి కంటెంట్ అందిస్తున్నాను, మంచి ప్రతిదీ కూడా చెక్ చేసి మీ ముందుకైతే రివ్యూస్ తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి సో మీరు మరింత సపోర్ట్ చేస్తే మంచి కంటెంట్తో ప్రతి వీడియో మీ ముందుకు తీసుకొచ్చే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి కంటెంట్తో రావాలంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye bye, love you all.